3వ అధ్యాయం 1-2 వచనాలు.
ప్రతి దానికి సమయము కలదు.
ప్రతి దానికి సమయం కలదు. ఒక్క నిమిషం అలాగే ఆగండి, మరలా రెఫరెన్స్ మరలా ఒకసారి. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాలు చదవండి.
ప్రతి దానికి సమయము కలదు.
ప్రతి దానికి సమయం కలదు,
ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
సమయము కలదు. పుట్టుటకు చచ్చుటకు.
ఆగండి ఆగండి, అది చాలు మనకు అక్కడ వరకు. పుట్టుటకు ఒక సమయం కలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 మనుష్య జాతి అంతటిని దేవుడు చేస్తూ ఉన్నాడు. తన చేతులతో బాహ్యంగా చేసిన వ్యక్తి ఏమో ఆదామైతే, మిగిలిన మనుషులందరినీ మట్టిలోంచి తీసి ఆయన తన చేతులతో బాహ్యంగా చేయటానికి ఇష్టపడలేదు. ఆయన చేసిన ఏకైక వ్యక్తి ఆదాము. అవ్వమ్మను కూడా మట్టితో చేయలేదండి. ఆదామును మాత్రమే బాహ్యంగా మట్టితో చేశాడు. ఆయనలో నుండే తీశాడు సమస్తాన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, వాళ్ళిద్దరిలో నుండే జనాంగాన్ని బయటకు తీసుకొచ్చాడు. ఇప్పుడు భూమి మీద బ్రతికిన వాళ్లే గాని, పుట్టి చచ్చినోళ్లే గాని, పుట్టబోయే వాళ్ళే గాని, ఎంతమంది జనాంగం ఈ భూమి మీద కాలు మోపారు, వాళ్ళందరికీ మూల పురుషుడు ఆదామే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయనలో నుండే పుట్టిన వాళ్ళు మనమంతా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమయాన పుట్టడం జరిగింది. నేను ఈ మాటలో చదివించాలనుకున్న మాట ఏంటంటే, ప్రతిదానికి సమయం కలదు. సూర్యుని క్రింద భూమి మీద జరిగే ప్రతి ప్రయత్నానికి ఒక టైం ఉంది. అందులో ఫస్ట్ థింగ్, మొట్టమొదటిగా చెప్తున్నాడు పుట్టడానికే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పుట్టడానికే సమయం ఫస్ట్ కేటాయించబడుతుంది. ఫస్ట్ చెప్తుంది దాని గురించే. సూర్యుని క్రింద జరిగే ప్రతి ప్రయత్నానికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయాన్ని నిర్ణయించిన వాటిలో మొదటి స్థానాన్ని పుట్టడానికే ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 పుట్టడం ఎన్ని రకాలు? రెండు. ఒకటి తల్లి గర్భం నుండి పుట్టటం, రెండు బాప్తిసం పొంది ఆత్మీయంగా పుట్టటం. అంతేనా? అంతేనా? ఇంతకు మించి ఇంకేమైనా ఉందా? మనకు అయ్యే చాలు. ఇంకేమైనా ఉన్నా మనకి ఇప్పుడు అయ్యే అవసరం లేదు. ఒకటి శరీర సంబంధంగా పుట్టటం, రెండవది ఆత్మ సంబంధంగా పుట్టటం.
పుట్టడం.
నతనయేలుతో దేవుడు అదే అన్నాడు. యేసయ్య ఏమని చెప్పాడు?
ఒక్కడు క్రొత్తగా జన్మించితేనే గాని వాడు పరలోక రాజ్యం పోడు. అయ్యా నేను ఎలాగ మళ్ళీ నా తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ బయటికి రాగలను, నేను ఇది సాధ్యం పడదు కదా. ఆయన ఆ ఉద్దేశంతో అనుకున్నాడు. యేసు ప్రభు చెప్పిందేమో బాప్తిసం సంగతి, ఆయన అనుకుందేమో తల్లి గర్భం నుంచి పుట్టడం. దేవుని బిడ్డలారా, ఈ రెండు ప్రాముఖ్యమే. మనము తల్లి గర్భం నుంచి పుట్టడం ప్రాముఖ్యమే, ప్రభునందు బాప్తిసం పొందుట అది కూడా ప్రాముఖ్యమే. ఈ రెండింటికి సమయం నిర్ణయించబడింది. పుట్టినరోజు జరుపుకునే బాబు శశి నన్ను పిలవకుండా బాప్తిసం తీసేసుకున్నాడు. తీసుకున్నావా? తీసుకోలేదా? తీసుకోలేదా?
అట్నే చూస్తాడు.
నన్ను పిలవకుండా బాప్తిసం తీసుకుంటూ ఊరుకుంటానా? ఈ పుట్టినరోజుకి పిలిచాడు, ఆ పుట్టినరోజు కూడా పిలవాలి నన్ను.
హల్లెలూయా.
పిలుతారులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అది పిలవాలి, గుర్తుపెట్టుకో. ఆత్మ సంబంధమైన పుట్టినరోజు మనకు చాలా ప్రాముఖ్యమైనది. భౌతిక సంబంధమైన పుట్టినరోజు కూడా మనకు చాలా ప్రాముఖ్యమైనది. చాలా మంది ఇలా చెప్తారు, బైబిల్ గ్రంథంలో ఎవరైనా పుట్టినరోజు చేసుకున్నారంటే మంచి వ్యక్తులు చేసుకోవాలా, విలన్ క్యారెక్టర్సే వాళ్ళు ఆ పుట్టినరోజు జరుపుకున్నారు కాబట్టి మనం చేసుకోకూడదు అంటారు చాలా మంది. మంచిదే, చేసుకోకూడదు, కానీ జ్ఞాపకం చేసుకోవచ్చుగా. ఈ దేహానికి ఇన్ని సంవత్సరాలు వచ్చాయంటే ఇన్ని సంవత్సరాలు ప్రభు కాపాడాడని. రెండవదిగా నేను భూమి మీద బ్రతికి ఇలా ఈ కుటుంబంలో ఉన్నాను అంటే అది దేవుని దయ.
దేవుని
ఈరోజు నన్ను నా తల్లి చాలా బాధలు పడి కష్టపడి ఈ భూమి మీదకి నన్ను తీసుకువచ్చింది నా తల్లి. దీనికి సహాయం చేసిన వాడు నా దేవుడని కృతజ్ఞతగా దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఒక చిన్న ప్రార్థన కూటం ఇలా ఏర్పాటు చేసుకుంటే తప్ప? ఇది తప్పు కాదు కాబట్టి మనం ఇలా చేస్తూ ఉన్నాం.
తప్పు కాదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంతేగాని బయట స్టేజీలు కట్టి టపాకాయలు కాల్చుకుంటా, పూలు చల్లుకుంటా, పెద్ద పెద్ద కేకులు అరలరలుగా ఎంత ఎత్తు పేలుస్తారనమాట. అది 66 అడుగుల బిల్డింగ్ కట్టినట్టుగా అట్లాంటి కేకులు కోసుకుంటా, మందు బాటిల్ ఓపెన్ చేసి ఇష్టారాజ్యంగా స్నేహితుల మధ్య కూర్చొని సినిమా పాటలకి తాగి బాగా డ్యాన్సులు వేస్తా ఇష్టారాజ్యంగా చేసుకుంటే అది మంచిదా? శుభ్రంగా ప్రభువు నన్ను పుట్టించాడు, ఇది నాన్న ప్రభు నా జన్మకు కారణమయ్యాడు, ఆయన దయ వలన నేను పుట్టాను, నేను పుట్టడానికి గల కారణం నా దేవుడు, నా తల్లి దానికి సహాయపడింది. సో నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే అది కేవలం దేవుని కృపని పుట్టినరోజు నాడు చిన్న ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. చదువుకున్న వాక్య ప్రకారంగా ఒక సమయం దేవుడు నిర్ణయించాడు.
ఈ తారీఖున, ఈ సంవత్సరం కాదు, ఈ నెలలోనే ఈ తారీఖున ఎన్ని సంవత్సరాల కిందట పుట్టావు నాయన? 13 ఏళ్ల కిందట పుట్టాడట. ఆ సమయాన పుట్టాలి అని ప్రభు నిర్ణయించి తన ప్రణాళికలో రాసుకొని అతడు బయటకు రాకముందే అతడి జీవితాన్ని ఆయన ముందుగానే చూసేసి రెడీగా పెట్టుకుని ఆయన దగ్గర ప్రణాళిక షీట్ అంతా పెట్టుకొని ఆ టైం రాగానే చక్కగా గర్భంలో నుంచి బయటకు రావటం జరిగింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
టైం రాకుండా ఏది జరగదు. ఒక ఆవిడకి ఇలాగే నిండు సోలాలుగా ఇక నొప్పులు వచ్చేస్తాయని చెప్పి అల్లరి చేసేస్తుంటే, గోల చేసేస్తుంటే హాస్పిటల్ పట్టుకుపోయారు. డాక్టర్ గారు అన్నారు కదా, ఒక ఇంజక్షన్ చేసి మందులు ఇచ్చి అమ్మ ఇప్పుడే అవ్వదు కానుపు ఎత్తుకెళ్ళండి ఇంటికి అన్నారు. తీసుకొచ్చారు. మళ్ళీ ఇంటికి వెళ్ళండి, తెల్లారి మళ్ళీ నొప్పులు అంది, మళ్ళీ పట్టుకెళ్ళారు. ఇప్పుడు అవదమ్మా డేట్ ఇప్పుడు కాదమ్మా, నేను ఇచ్చిన డేట్ ఇప్పుడు కాదు కదా, టైం ఉంది ఇంకా, అప్పుడే అవదమ్మా డెలివరీ అని చెప్పి మళ్ళీ ఇంజక్షన్ బిల్లలు ఇచ్చి మళ్ళీ పంపించారు. వీళ్ళు అనుకుంటున్నారు అయిపోద్దేమో డెలివరీ, బాబో పాప శుభ్రంగా చూడొచ్చు, ఒక టైం వచ్చేసింది, ఇక డెలివరీ టైం ఇది, ఈ నొప్పులు పడితే ఇక అంతే సంగతులు, ఏసు రక్తమే.
జై.
కానీ నా దేవుడు నిర్ణయించి పెట్టాడు, పుట్టడానికి ఒక మంచి సమయాన్ని నిర్ణయించి పెట్టాడు. చాలా మంది జాతకాలు చూపించుకుంటా ఉంటారు కదా, పుట్టిన తేదీని, నక్షత్రాన్ని, ఆ ముహూర్తాన్ని, ఆ సమయాన్ని పెట్టించుకొని చక్కగా అవన్నీ ఒక పంతులు గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుంటా ఉంటారు. నేనంటాను ఏంటంటే, నువ్వు చూపించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నా దేవుడు నీకు ఏ సమయం మంచిదో ఆ సమయాన్నే నువ్వు జన్మించడానికి ప్రభు సహాయం చేశాడు. హల్లెలూయా. దేవుడు నిర్ణయించాడు.
హల్లెలూయా.
ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం ప్రకారంగా ఆయన పుట్టడానికి ఒక మంచి సమయాన్ని సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరిచాడంటే అది చాలా మంచిది, గొప్పది, శ్రేష్టమైనది, దాన్ని మించింది ఇంకొకటి లేని దోషం ఉండదు, పాపం ఉండదు, శాపం ఉండదు, ఏ విధమైనటువంటి మచ్చ కలంకం ఏది ఉండదు.
లేదు.
దేవుడు ఆ సమయానికి ఇచ్చాడు కనుక ఇక అది చాలా శ్రేష్టమైంది. హల్లెలూయా.
హల్లెలూయా.
పుట్టడానికి ప్రభు ఏర్పాటు చేసిన సమయం, ఆ సమయానికి పుట్టడం జరుగుతూ ఉంది. సరే, ప్రభువు సమయాన్ని ఇచ్చాడు, ఆ సమయానికి పుట్టడం జరుగుతుంది. ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు పుట్టడానికి కుదరదండి, ప్రభు అవకాశం ఇచ్చినప్పుడు పుట్టడానికి కుదురుద్ది కదా. సో ప్రభు సమయానికి పుట్టడం ఒకటి. రెండవదిగా కీర్తనల గ్రంథంలో 139వ కీర్తన 13వ వచనం నుండి 16వ వచనం వరకు.
నూట
139వ కీర్తన, 139వ కీర్తన 13వ వచనం నుండి 16వ వచనం వరకు.
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నిర్మించిన వాడు నువ్వే.
నీవు నన్ను చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నాయి.
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగా తెలిసి ఉన్నది.
ఆశ్చర్యకరములు బాగుగా తెలుసు.
నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రంగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
నేను రహస్యమందు పుట్టిన నాడు, విచిత్రముగా నిర్మించబడిన నాడు, నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై తల్లి గర్భంలో ఉండగానే అక్కడికి కూడా నీ కనుదృష్టి వచ్చేసింది, నన్ను చూసింది.
నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో
నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునుపే నేను ఎన్ని దినాలు బ్రతకాలో అన్ని దినాల లెక్క నీ గ్రంథంలో లిఖించబడింది.
నా దినములన్నీ నీ
హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలోని భాగం ప్రభు సమయానికి మనం జన్మించబడుతూ ఉన్నాం. రెండవదిగా ప్రభువు ద్వారాగా ప్రభు సహాయంతో మనం జన్మించబడుతూ ఉన్నాం. ఎలా పుట్టగలుగుతున్నామంటే దేవుని దయతోనే, దేవుని కృపతోనే, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ నిర్మాణంతోనే పుట్టగలుగుతూ ఉన్నాం. పిండముగా ఉండగానే దేవుడు కనుదృష్టి చూస్తూ ఉంది. భూప్రపంచం మీద ఎన్ని స్కానింగ్ మిషన్లు ఉన్నాయో అన్ని దగ్గర పెట్టినా కానీ యేసయ్య స్కానింగ్ మిషన్ కి సాటి రావన్నమాట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన ఎక్కడో పరలోకంలో ఉంటే భూమి మీద బ్రతుకుతున్న మనలో, మన లోపల, మానవుని లోపల స్త్రీ గర్భంలో ఉన్న ఆ పిండమును అక్కడ నుండి ఇక్కడికి చూస్తున్నాడు. ఆయన కంటికి మరుగైన సృష్టము ఏది కూడా ఆయనకు గర్భమందున్న పిండము చాలా తేటగా కనపడుతుంది.
లేదు.
ఆయన కనుదృష్టి చక్కగా దాన్ని గమనిస్తూ ఉంది. గర్భములో ఉండగా దేవుని కనుదృష్టిలోనే నువ్వు ఎదుగుతున్నావు. ఆ తర్వాత నీకు ఎన్ని ఎముకలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ఎముక ఉందో, ఆ ఎముక సరిగ్గా ఉందో లేదో, నీ అవయవాల నిర్మాణం సరిగ్గా ఉందో లేదో, నువ్వు ఎలాగుంటే బాగుంటుంది, నీ ముక్కు ఎలా ఉండాలి, నీ కన్ను ఎలా ఉండాలి, నీ చెవులు ఎలా ఉండాలి, నీ రూపం ఎలా ఉండాలి, నీ శరీర ఆకృతి ఎలా ఉండాలి, అన్ని గర్భములో ఉండగానే నా యేసయ్య అక్కడ నుండి చూచి గర్భములో నుంచి బయటకు రాకముందు ఇందాకలు చెప్పినట్లుగా మన దినముల సంఖ్య అంతయు ఆయన గ్రంథంలో రాసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను ఎన్ని దినములు బ్రతుకుతానో ప్రభు గ్రంథంలో ముందుగానే రాసింది. మీరెన్ని దినములు ఉంటారో ప్రభు గ్రంథంలో రాసింది. సో పుట్టిన మనము పుట్టక ముందే మన దినాల లెక్క రాసి పెట్టుకుని ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ప్రభు సహాయంతో ప్రభు ద్వారాగా మనం జన్మించబడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక మూడవ మాటలోనికి పోదాం. లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం.
లూకా సువార్త
లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం.
మరియు అతడు తండ్రుల హృదయమును
మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును అవిధేయుల
పిల్లల తట్టుకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై
నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును.
ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున
ఇదిగోండి ఇక్కడ రాయబడింది, అతడు పుట్టినందున లేదా జన్మించినందున అనేకులు సంతోషిస్తారు.
అనేకులు సంతోషింతురనెను.
బాగానే ఉంది. ప్రభు నిర్ణయించిన సమయానికి పుడుతూ ఉన్నాం, ప్రభు చిత్తము ప్రకారంగా పుడుతూ ఉన్నాం. ఇక్కడ రాయబడింది, అలా పుట్టిన మన వలన ఎందుకని ప్రభువు మనల్ని లోకానికి పంపించి జన్మను మనకు చాలా చక్కగా దానంగా ఇచ్చేసి మనం జన్మించడానికి కారణమయ్యాడంటే మన వలన ఈ లోకంలో అనేకులు సంతోషించాలని. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ ద్వారా నా ద్వారా ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నీ ద్వారా అనేకులు సంతోషంగా ఉండాలి. నీ ద్వారా అనేకులు సంతోషించాలి. బాప్తిస్మిచ్చి యోహాను పుట్టుట వలన ఏమైంది అంటే అనేకులు సంతోషించారట. ఆయన పుట్టుక వలన అనేకులు సంతోషించిన రీతిగా దేవుడు ఒక నియమం ప్రకారం ఒక నిర్ణయం తీసుకొని ఈ లోకానికి అనేకులను సంతోషింపజేయటం కొరకు ప్రభు మనల్ని జన్మింపజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవుని చిత్తమును నెరవేర్చుట కొరకు జన్మించబడ్డాం. ఈ లోకంలో చాలా మంది ఏడ్చేవారిగా ఉన్నారు, దుఃఖించేవారిగా ఉన్నారు. వారి పరిస్థితులు అయోమయంగా మారిపోయినప్పుడు ఈ లోకములో మనల్ని జన్మింపజేసింది ఎందుకంటే ఎవరెవరైతే ఏడుస్తూ ఉన్నారో వారి జీవితంలో నవ్వు కలుగునట్లుగా చేయాలని. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తూ ఉండగా న్యాయాధిపతులను పుట్టించింది దేనికోసము యేసయ్య అంటే వారి బాధల నుంచి విడిపించి ఏడుస్తున్న వారి జీవితంలో నవ్వు తీసుకురావడం కోసం న్యాయాధిపతులు పుట్టించాడు యేసయ్య. అలాగే నిన్ను నన్ను కూడా అనేకులు సంతోషించినట్లుగా వారి కష్టాలు మర్చిపోయి వారి బాధలు మర్చిపోయి యేసు ప్రభు నాకు ఉన్నాడు అనే నమ్మకం నీ ద్వారా నా ద్వారా ప్రజలకు కలగాలి. అలాగూ ఆనందం వారు పొందుకోవాలనే నిన్ను నన్ను ఈ లోకంలో జన్మింప చేశాడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక ఫైనల్గా చదవండి వాక్య భాగాన్ని.
యోహాను సువార్త 1వ అధ్యాయం 6-7 వచనాలు.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడుండెను.
ఆ ఆ ఆ
అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
ఆ ఆ ఆ
అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చిన సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను.
ఆ వచ్చెను.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది.
ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను.
హల్లెలూయా.
యోహాను సువార్తలో 1వ అధ్యాయంలో 6-7 వచనాలు చదివారు. యేసు క్రీస్తు ప్రభువారికి ముందుగా పంపబడిన వాడు బాప్తిస్మమిచ్చు యోహాను. అతడు ఎందుకు పుట్టాడు? ఎందుకు పుట్టాడు?
అనేకులు
దేవుని వలన.
దేవుని
గమనించండి, ఫస్ట్ మాట ఏం చెప్పాను? ఎలా పుడుతున్నాం మనం? దేవుని సమయానికి పుడుతున్నాం కదా. సమయానికి పుడుతున్నాం, సహాయం వలన పుడుతూ ఉన్నాం, సంతోషింపజేయడానికి పుడుతూ ఉన్నాం. ఇక ఫైనల్గా మనం ఎందుకు పుడుతున్నామని ఇక్కడ రాశాడంటే సాక్షిగా ఉండడానికి పుడుతూ ఉన్నాం. దేవుని వెలుగు కొరకు సాక్షిగా బ్రతకటం కోసం పుడుతూ ఉన్నాం. బాప్తిసం ఇచ్చి యోహాను ఇదే పని చేశాడు. దేవుని సాక్షిగా బ్రతికాడు. దేవుడు వెలుగై ఉన్నాడని సాక్ష్యం చెప్పాడు జనుల ఎదుట. ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయంలో కూడా అలాగే మాట్లాడతాడు, నిర్ణయించేశాడనమాట. ప్రభు సాక్షిగా, ప్రభు పని కొరకు, ప్రభు సేవ కొరకు మనం పుట్టడం జరుగుతుంది. యిర్మీయా కూడా అలాగే దేవుని సేవ కొరకే పుట్టాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయంలోని మాటలు మనం చదివితే ఆ 49వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు మనం చదవగలిగితే,
యెషయా. యెహోవా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తీయాలి కదా. యెషయా ప్రవచన గ్రంథం 49వ అధ్యాయం 1 నుండి
ద్వీపములారా, నా మాట వినుడి.
వినండి,
దూరముననున్న జనములారా, ఆలకించుడి.
ఆలకించండి.
నేను గర్భమున పుట్టగానే
నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచాడు.
యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకునేది మొదలుకొని
తల్లి నన్ను ఒళ్ళో పెట్టుకునేది మొదలుకొని
ఆయన నా నామము జ్ఞాపకం చేసుకొనెను.
జ్ఞాపకం చేసుకున్నాడు.
నా నోరు వాడిగల ఖడ్గంగా ఆయన చేసి ఉన్నాడు.
వాడిగల ఖడ్గముగాను, నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు.
తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు.
తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు.
నన్ను మరుగుపెట్టిన అంబుగా చేసి, మెరుగుపెట్టిన చేసి,
నన్ను మెరుగు పెట్టిన అంబుగా, అంటే బాగా పాలిష్ బట్టి చక్కగా పోతపోసిన బంగారం లాగా తల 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 మెరిసిపోతున్న ఒక మంచి బలమైన పదునైన అంబుగా నన్ను తయారు చేసుకున్నాడు. వాడిగల ఖడ్గంగా నా నోరుని చేశాడు. దేనికోసం అంటే దేవుని మాట చెప్పడానికి, దేవుని సాక్షిగా బ్రతకడానికి, దేవుని పరిచర్య చేయడానికి మనం పుట్టాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి, మొదటి మాట,
సమయం.
దేవుని సమయానికి పుడుతూ ఉన్నాం, దేవుని సహాయంతో పుడుతూ ఉన్నాం. మూడవదిగా
దేవుని సంతోషం.
సంతోషింపజేయడానికి పుడుతూ ఉన్నాం. నాలుగవదిగా సాక్షిగా బ్రతకటం కోసం పుడుతూ ఉన్నాం.
దేవుని సాక్షిగా.
మనం పుట్టిన దినం మొదలుకొని చనిపోయేంత వరకు దేవుని సాక్షిగా బ్రతకాలి, దేవుని పరిచర్య చేయాలి, సేవకులకు సహకరించాలి, అన్ని రకాలుగా దేవునికి సంతోషాన్ని కలుగజేసే వారిగా ఉండాలి. దేవుని సహాయం, దేవుని సమయం, దేవుని సహాయం. చెప్పండి మూడవది,
దేవుని సంతోషం.
సంతోషం కలుగజేయటం కోసం, దేవుని సాక్షిగా బ్రతకటం కోసం.
సాక్షిగా.
అలాగే నడుద్దాం. మన జీవితాలు ఇంకా మేలు కలుగునట్లుగా, పుట్టినరోజు జరుపుకున్నటువంటి బిడ్డ జీవితంలో ఇంకా మేలు కలుగునట్లుగా అన్ని రకాల దీవులతో ప్రభు ఆ బిడ్డను నింపి ఆశీర్వదించి బలపరిచి సకల దీవులతో నింపి భవిష్యత్తులో ప్రయోజకుని చేసి ఈ నాలుగు విషయాలు అతని జీవితంలో నెరవేర్చబడినట్లు ప్రార్థన పూర్వకంగా ఉందా. దీవుల బిడ్డకు కలుగును గాక.
ఆమేన్.